Hello hi friends, welcome back to Guntur Mirchi. అయితే మనం చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే మన గుంటూరు మిర్చి అప్డేట్స్ తెలుసుకోవడానికి ప్రతిరోజు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఇకపై నుంచి అయితే డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి గమనించండి. గమనించి మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మనం పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. అలాగే ఈరోజు మిర్చి ధరలు చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై నాలుగో తారీఖు అండి. అరైవల్స్ వచ్చేసి ఇరవై ముప్పై ఎనిమిది వే ముప్పై వేల దాకా అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడిగితే రావడం జరిగింది. ఇటు బయట ఏసీలలో శాంపిల్ కానీ అవి కానీ మొత్తం దాదాపుగా దగ్గర దగ్గరగా డెబ్బై వేల మిర్చి బస్తాలు అయితే యాభై నుంచి డెబ్బై లోపు అయితే మిర్చి అయితే సేల్స్కి అయితే పెట్టడం అయితే జరిగింది. ఈరోజు సేల్స్ కూడా అంటే మచ్చులు అయిపోతే కానీ అర్థం కాదండి, ఎలా ఉన్నాయి రే ఎలా ఉన్నాయి ఎన్ని బండి అనేది అయితే అప్పుడు అర్థమవుతుందండి మిర్చి కాటా ఎన్ని బండి అనేది. అలాగే ఏసీ తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు, బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అయితే పదివేలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సూపర్ డీలక్స్ వచ్చేసి పదమూడు వేల నుంచి పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, పదమూడు వేల ఐదు వందల దాకా అయితే పడిందండి మార్కెట్ అయితే. తేజ అయితే అన్ని క్వాలిటీలు అయితే స్లోగానే మార్కెట్ అయితే నడుస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రా డీలక్స్ కొన్ని లాట్లు వచ్చేసి పదమూడు వేల ఆరు వందల నుంచి పదమూడు వేల ఏడు వందల వరకు అయితే మిర్చి అయితే పడడం జరిగిందండి. ఈరోజు ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి మనకి పదివేల నుంచి మీడియం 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 బెస్ట్ వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పది తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ వచ్చేసి పదివేలు పదివేల ఐదు వందలు అయితే పడుతుందండి. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, సుపీరియర్ డీలక్స్ అయితే పదకొండు వేలు పదకొండు వేలు అనుకుంటే చెప్పలేము, పదివేల ఐదు వందల వరకే పడుతుంది. ఎక్కడో కొన్ని చోట్ల అయితే పది పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Three four one A C quality అండి, పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివే పద పదివేలు పదకొండు వేలు, డీలక్స్ కొంచెం ఆర్డినరీ క్వాలిటీ ఉంటే మాత్రం కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు ఎక్కువగా వచ్చేసండి, సేల్స్ వచ్చేసి ఎక్కువగా పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఏసీ సింజెంటా బళ్ళారి క్వాలిటీ అండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, మీడి మీడియం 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 బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, పదివేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ బళ్ళారి క్వాలిటీ. అలాగే దేశవాళీ క్వాలిటీ వచ్చేసండి పన్నెండు వేల వరకు అయితే డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. దేశవాళీ క్వాలిటీ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten quality చూసుకుందాం అండి. ఈరోజు చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్ మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ పదకొండు వేలు, డీలక్స్ మాత్రం పన్నెండు వేలు అండి. ఎక్కువగా పన్నెండు సుపీరియర్ డీలక్స్ వచ్చేసి అండి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుంది. సూపర్ టెన్ డీలక్స్ బొమ్మ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏసీ క్వాలిటీ. అలాగే ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉన్న మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదకొండు వేలు, సుపీరియర్ కొంచెం డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు. సు బొమ్మ ఆర్డినరీ మంచి క్వాలిటీ ఉన్న పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల వరకు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా క్వాలిటీ చూసుకుందామండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ quality చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లో బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉన్నది పదకొండు వేలు, డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేలు, సుపీరియర్ బొమ్మ డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి. ఎక్కువ సేల్స్ వచ్చేసండి ఎక్కువగా చెప్పుకోవాలంటే పదివేల నుంచి అయితే పదకొండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Two zero four three quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం బెస్ట్లు ఉంటే మాత్రం పదివే తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదివేలు, బెస్ట్ కొంచెం సుపీరియర్గా ఉంటే మాత్రం పదకొండు వేలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Two zero four three quality వచ్చేసి. అలాగే ఏసీ షార్క్లు అండి, షార్క్లు పదివే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదివేలు ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదకొ పన్నెండు వేలు, ఇది పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి, టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద పదకొండు వేలు, సుపీరియర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీ ఉన్న పన్నెండు వేల వరకు అయితే జరుగుతుందండి. ఇంకా అంతకు మించి ఆర్డినరీ క్వాలిటీ అసలు బొమ్మ మంచి క్వాలిటీ ఉంటున్నట్లయితే అది కూడా పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుందండి. ఏసీ తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఆరు ఆరు వేల నుంచి నాలుగు వేలకి కూడా జరుగుతుందండి. నా ఎక్కువగా వచ్చేసి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు మార్కెట్ అయితే జరుగుతుందండి. కొంచెం తెలపరుండే మాత్రం మంచి రేటుగానే ఉందండి. అంటే అప్పడాలకైతే కొద్దిగా మంచి క్వాలిటీ తెలపరున్నా కూడా మంచి రేటే ఇస్తున్నారండి. తేజాకు కానీ లేదా వైట్లు ఏ అయినా కానీ కొద్దిగా రేట్ అయితే బాగా ఇస్తున్నారండి వైట్ మిర్చికి అయితే. అలాగే ఈరోజు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.